స్నేహితులారా, ఈరోజు నేను మీకు ఒక అద్భుతమైన రహస్యం గురించి చెప్పబోతున్నాను. అది మీ వెన్నులో వణుకు పుట్టిస్తుంది. మీరు మీ జీవితంలో ఈ సంకేతాలను చూస్తుంటే, దేవుడే మీ ఇంటిని సందర్శించబోతున్నాడని, మీ అదృష్టం మారబోతోందని మరియు మీరు రాత్రికి రాత్రే సంపద, శ్రేయస్సు మరియు ఆనందానికి యజమాని కాబోతున్నారని అర్థం చేసుకోండి. మిత్రులారా, ఇది ఏ ఒక్క మతం లేదా విశ్వాసంతో ముడిపడి లేదు. బదులుగా, ఇది ఒక వ్యక్తి విధి విప్పబోతున్నప్పుడు సక్రియం అయ్యే విశ్వశక్తికి సంకేతం. మీ చర్యలు మంచిగా మారినప్పుడు, మీ ఆత్మ యొక్క సమతుల్యత విశ్వశక్తితో అనుసంధానించబడినప్పుడు, అప్పుడు దేవుడే తన రాకను సూచించడం ప్రారంభిస్తాడు. మరియు మీరు ఈ సంకేతాలను చూస్తున్నట్లయితే, మీ కష్ట సమయాలు ముగియబోతున్నాయని మరియు మీ కోసం అదృష్టం యొక్క ద్వారాలు తెరవబడ్డాయని అర్థం చేసుకోండి. మిత్రులారా, దేవుడు ఒకరి జీవితంలోకి ప్రవేశించినప్పుడు, ప్రకృతి మొదట సందేశాన్ని పంపుతుంది. కొన్నిసార్లు అపరిచితుడి మాటల రూపంలో, కొన్నిసార్లు పక్షి అరుపు రూపంలో, కొన్నిసార్లు సువాసన రూపంలో మరియు కొన్నిసార్లు కల రూపంలో. ఇవి యాదృచ్ఛికం కాదు, కానీ దైవిక సంకేతాలు. కొన్నిసార్లు మనం దీన్ని కేవలం యాదృచ్ఛికం అని అనుకుంటాము, కానీ నిజం ఏమిటంటే దేవుడు ప్రతి సంకేతాన్ని ఉపయోగించి, కుమారా, నేను మీ జీవితంలోకి రాబోతున్నాను, విశ్వాసాన్ని కాపాడుకోండి అని చెబుతాడు. మరియు ఈ రోజు, ఈ వీడియోలో, దేవుడు మీ ఇంటిని సందర్శించి మీ జీవితంలోకి సంపద, అదృష్టం మరియు శ్రేయస్సును తీసుకురాబోతున్నాడని సూచించే 10 దైవిక సంకేతాలను నేను పంచుకోబోతున్నాను. మిత్రులారా, దేవుడు మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నప్పుడు, మొదటి సంకేతం మీ ఇంటి వాతావరణం. అకస్మాత్తుగా, మీరు మీ ఇంట్లో శాంతి, ప్రశాంతత మరియు సానుకూలతను అనుభవించడం ప్రారంభిస్తారు. గతంలో ఉద్రిక్తత, సంఘర్షణ లేదా విచారం ఉన్న గదులు ఇప్పుడు అదృశ్య శక్తిని అనుభవిస్తాయి. ఏదో అదృశ్య శక్తి ప్రతిదీ నయం చేస్తున్నట్లుగా ఉంది. ఈ సంకేతం దేవుని ఆశీర్వాదాలు మీ ఇంట్లోకి ప్రవేశించాయని సూచిస్తుంది. మీ ప్రతికూల శక్తి చెదిరిపోవడం ప్రారంభించిన క్షణం ఇది, మరియు విశ్వం మీకోసం కొత్త అవకాశాలను తెరవడం ప్రారంభించిన క్షణం ఇది. మీ పాత అప్పులు, సమస్యలు లేదా సంబంధ విభేదాలు అకస్మాత్తుగా పరిష్కారమైనట్లు మీరు కనుగొనవచ్చు. ఇది మాయాజాలం కాదు, దైవిక రూపకల్పన. రెండవ సంకేతం మీ కలలలో కనిపిస్తుంది. మీరు ఇటీవల ఒక ఆలయం, దేవత, దీపం లేదా నదిలో తేలియాడే పువ్వులు వంటి దృశ్యాలను పదే పదే చూసినట్లయితే, ఇది సాధారణ కల కాదు. మీ జీవితం శుద్ధి చేయబడుతోందని మరియు సంపద మరియు విజయం రాబోతున్నాయని దేవుడు ఇచ్చిన సందేశం ఇది. ప్రజలు తరచుగా లక్ష్మీదేవి లేదా విష్ణువు చిహ్నాలైన శంఖం, చక్రం లేదా కమలం గురించి కలలు కంటారు. ఇది చాలా శుభ సంకేతం.
పురోగతి మరియు శ్రేయస్సు ఇప్పుడు మీ విధిలో వ్రాయబడిందని దీని అర్థం. స్నేహితులారా, మీకు అలాంటి కల వచ్చినప్పుడు భయపడకండి, బదులుగా ఆ క్షణాన్ని గౌరవించండి. మీరు మేల్కొని దేవుడిని ప్రార్థించాలి, ఎందుకంటే విశ్వం మీ ఆధ్యాత్మిక ద్వారాలను తెరిచే క్షణం ఇది. మూడవ సంకేతం ఏమిటంటే, మీ జీవితంలో పాత సంబంధాలు అకస్మాత్తుగా మెరుగుపడటం ప్రారంభమవుతుంది. మీరు సంబంధం కోల్పోయిన వ్యక్తులు మీతో తిరిగి కనెక్ట్ అవ్వడం ప్రారంభిస్తారు. పాత స్నేహితులు, బంధువులు లేదా వ్యాపార సహచరులు అకస్మాత్తుగా కాల్ చేస్తారు. దేవుడు మీకోసం నెట్వర్క్లు, అవకాశాలు మరియు సహకారాలను తెరుస్తున్నాడని ఇది సూచిస్తుంది. గుర్తుంచుకోండి మిత్రులారా, అదృష్ట చక్రం తిరిగినప్పుడు, ఒకప్పుడు దూరంగా ఉన్నట్లు అనిపించిన వారు మీ విజయానికి కారణం అవుతారు. ఏ సంబంధం అర్ధరహితం కాదని మీరు గ్రహించేలా దేవుడు దీన్ని చేస్తాడు. ప్రతిదానికి సరైన సమయం ఉంటుంది. నాల్గవ సంకేతం మీ అంతర్గత శాంతికి సంబంధించినది. అకస్మాత్తుగా అంతా బాగానే ఉంటుందని, మీరు ఇకపై భయపడటం లేదని, దేవుడు మీతో ఉన్నాడని మీరు లోతైన నమ్మకాన్ని అనుభూతి చెందడం ప్రారంభిస్తే, ఇది దేవుడు మీకు చాలా దగ్గరగా ఉన్నాడనడానికి సంకేతం. మానసిక నిశ్శబ్దం అంటే దేవుడు నివసించే ప్రదేశం. మరియు మీ మనస్సు స్పష్టమైన కారణం లేకుండా ప్రశాంతంగా మరియు సంతోషంగా అనిపించడం ప్రారంభించినప్పుడు, దేవుడు మిమ్మల్ని తాకిన దివ్యక్షణం అదే. మిత్రులారా, ఐదవ సంకేతం చాలా మర్మమైనది, మరియు అది ఆకస్మిక వాసన లేదా శబ్దం. చుట్టూ మరేమీ జరగనప్పుడు కూడా చాలామంది అకస్మాత్తుగా పూల సువాసన, ధూపం వాసన లేదా ఆలయ గంటల శబ్దం వింటారు. ఇది భ్రమ కాదు, కానీ మీ ఇంట్లోకి దైవిక శక్తి ప్రవేశిస్తోందని సూక్ష్మ ప్రపంచం నుండి వచ్చిన సందేశం. మీరు దీన్ని అనుభవిస్తే, వెంటనే దేవునికి ధన్యవాదాలు చెప్పండి, ఎందుకంటే ఇది మీ ఆత్మ ఇప్పుడు దేవునితో కనెక్ట్ అవ్వడానికి సిద్ధంగా ఉందని సూచిస్తుంది. ఆరవ సంకేతం ఏమిటంటే, మీ ఇంట్లోని దేవతల చిత్రాలు లేదా విగ్రహాలు ఒక ప్రత్యేకమైన రీతిలో దృష్టిని ఆకర్షించడం ప్రారంభించినప్పుడు. వారి కళ్ళు ప్రకాశవంతంగా కనిపించడం లేదా ఆలయ దీపం యొక్క జ్వాల మరింత స్థిరంగా కనిపించడం వంటివి. కొన్నిసార్లు మీరు దేవుని చిత్రాన్ని చూసినప్పుడు మీకు వింతైన ఆనందం లేదా కన్నీళ్లు కలుగుతాయి. ఇవన్నీ దేవునితో మీ సంబంధం మరింతగా పెరుగుతోందని సూచించే సంకేతాలు. మిత్రులారా, ఏడవ రాశి చాలా ప్రత్యేకమైనది. ప్రకృతి మిమ్మల్ని ఆదరించడం ప్రారంభించినప్పుడు. మీ ఇంట్లోని చెట్లు మరియు మొక్కలు పచ్చగా మారడం, మీ ప్రాంగణంలో పక్షులు పాడటం ప్రారంభించడం లేదా ఆవులు లేదా కుక్కలు వచ్చి మీ ఇంటి వద్ద కూర్చోవడం మీరు గమనించినట్లయితే, ఇవన్నీ దేవుని దయకు సంకేతాలు. జంతువులు మరియు పక్షులు చాలా స్వచ్ఛమైన ఆత్మలను కలిగి ఉంటాయి మరియు దైవత్వం ఉన్న ప్రదేశాలకు మాత్రమే ఆకర్షితులవుతాయి. కాబట్టి ఇది జరిగినప్పుడు, దేవుడు మీ తలుపు తట్టాడని అర్థం చేసుకోండి. ఎనిమిదవ రాశి మీ జీవిత దిశలో మార్పు గురించి. అకస్మాత్తుగా మీరు కొత్త అవకాశాలను ఎదుర్కోవడం, పనిలో ప్రమోషన్, వ్యాపారంలో లాభాలు లేదా కొత్త ప్రాజెక్ట్ ప్రారంభించడం ప్రారంభిస్తారు. ఇవన్నీ దేవుని ప్రణాళికలో భాగం.
ఇది కేవలం కృషి ఫలితమని మనం తరచుగా అనుకుంటాము, కానీ నిజం ఏమిటంటే దేవుడు కోరితే తప్ప ఏదీ ఫలించదు. కాబట్టి మీ కృషి ఫలించడం ప్రారంభించినప్పుడు గర్వపడకండి, కానీ కృతజ్ఞతతో ఉండండి, ఎందుకంటే దేవుడే మీ మార్గంలో వెలుగుగా నిలబడే క్షణం ఇది. తొమ్మిదవ రాశి అంటే ఊహించని విధంగా మీ ఇంటికి డబ్బు ప్రవహించడం ప్రారంభమవుతుంది. కొంత పాత డబ్బును తిరిగి పొందడం, అకస్మాత్తుగా ఏదో ఒక ప్రయత్నంలో లాభం పొందడం లేదా ఊహించని బహుమతిని పొందడం, ఇవన్నీ దేవుని దయ ద్వారా జరుగుతాయి. వాతావరణం స్వచ్ఛంగా మరియు సానుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. కాబట్టి ఇది జరగడం ప్రారంభించినప్పుడు దానిని అదృష్టంగా భావించకండి, కానీ ఈ ఆశీర్వాదాన్ని గౌరవించండి, ఎందుకంటే ఇది దేవుడే మీ ఇంటి గుమ్మాన్ని దాటాడనడానికి సంకేతం. చివరకు స్నేహితులారా, 10వ మరియు గొప్ప సంకేతం అంతర్గత కృతజ్ఞత. ఎటువంటి కారణం లేకుండా మీరు దేవుని పట్ల కృతజ్ఞత అనుభూతి చెందడం ప్రారంభించినప్పుడు, ఏమి జరిగినా చాలా మంచిదని, మీరు ఆశీర్వదించబడ్డారని, మీరు సంతృప్తిగా ఉన్నారని మీరు భావించినప్పుడు, దేవుడు ఇప్పుడు మీ హృదయంలోకి ప్రవేశించాడని అర్థం చేసుకోండి. ఒక వ్యక్తి సాధారణం నుండి అసాధారణంగా మారే క్షణం ఇది. జీవితంలో అద్భుతాలు ప్రారంభమయ్యే స్థితి ఇది. మీరు దేవుడిని అనుభూతి చెందడం ప్రారంభించినప్పుడు, సంపద సహజంగా వస్తుంది, శ్రేయస్సు అనుసరిస్తుంది మరియు ఆనందం ఎప్పుడూ దూరంగా ఉండదు. మిత్రులారా, ఈ సంకేతాలన్నీ కథలు కావు, నిజమైన అనుభవాల స్వరూపాలు. ఈ 10 సంకేతాలను చరిత్రలో, పురాణాలలో మరియు లెక్కలేనన్ని అన్వేషకుల ప్రయాణాలలో గమనించారు. దేవుడు ఎవరికైనా జీవితంలోకి వచ్చినప్పుడల్లా ఈ లక్షణాలు మొదట కనిపిస్తాయి. కాబట్టి మీరు మీ జీవితంలో ఈ సంకేతాలలో దేనినైనా గమనించడం ప్రారంభించినట్లయితే, భయపడకండి, గందరగోళం చెందకండి, కానీ వాటిని గుర్తించి గౌరవించండి. ఎందుకంటే ఇది మీ విధి మారుతున్న సమయం. ఇప్పుడు మీరు ఒకే ఒక్క పని చేయాలి, మీ ఆలోచనలను స్వచ్ఛంగా, మీ చర్యలను నిజాయితీగా మరియు మీ విశ్వాసాన్ని బలంగా ఉంచుకోండి. గుర్తుంచుకోండి మిత్రులారా, దేవుడు అద్భుతాల ద్వారా కనిపించడు, కానీ మనలోని కాంతి ద్వారా. మనం నిజాయితీ, సత్యం మరియు ప్రేమతో జీవించడం ప్రారంభించినప్పుడు, దేవుడు మన జీవితాల్లోకి దిగుతాడు. మరియు ఆయన దిగివచ్చినప్పుడు, జీవితంలోని ప్రతి మూల కాంతితో నిండి ఉంటుంది మరియు అవకాశాలు ప్రతి దిశలో కనిపిస్తాయి. కాబట్టి మీరు కూడా ప్రతిదీ అకస్మాత్తుగా మారుతున్నట్లు, జీవితం సులభతరం అవుతుందని మరియు మీ మనస్సు ఆనందంతో నిండి ఉందని భావిస్తే, దేవుడు మీతో ఉన్నాడని అర్థం చేసుకోండి మరియు మీ సమయం వచ్చింది. మీరు రాత్రిపూట లక్షాధికారిగా మారగల క్షణం ఇది. మీ కష్టానికి వచ్చే ప్రతి చెమట బంగారంగా మారుతుంది. మీ ప్రతి ప్రార్థనకు సమాధానం లభిస్తుంది. మిత్రులారా, దేవుడు దేవాలయాలలో మాత్రమే ఉన్నాడని ఎప్పుడూ అనుకోకండి. ప్రేమ, కరుణ మరియు సత్యాన్ని విశ్వసించే ప్రతి వ్యక్తిలో ఆయన ఉన్నాడు. కాబట్టి ఈ 10 సంకేతాలు మీ జీవితంలో కనిపిస్తుంటే, అది కేవలం యాదృచ్ఛికం అని అనుకోకండి. అవి మీ చర్యల ఫలితం, మీ విశ్వాసం యొక్క ఫలితం.
దేవుడు మీ జీవితపు పడవను ఒడ్డుకు చేర్చబోతున్నాడు. కాబట్టి ఈరోజు నుండి మీ ఇంటిని, మీ మనస్సును మరియు మీ చర్యలను శుద్ధి చేసుకోండి. ఎందుకంటే దేవుడు వచ్చినప్పుడు అతను సంపదను మాత్రమే కాకుండా శాంతి, ప్రేమ మరియు దైవత్వాన్ని కూడా తెస్తాడు. మరియు అదే నిజమైన సంపద, ఎప్పటికీ అంతం కానిది. కాబట్టి మిత్రులారా, మీరు ఈ వీడియోను ఆస్వాదించినట్లయితే, దేవుడు మన ఇళ్లను సందర్శించబోతున్నప్పుడు ఇచ్చే శుభ సంకేతాల గురించి ఇతరులు తెలుసుకోవడానికి దయచేసి దీన్ని షేర్ చేయండి. మీ స్నేహితుడు లేదా కుటుంబ సభ్యుడు ఈ సంకేతాలను అనుభవిస్తున్నట్లు అనిపించవచ్చు, కానీ వారు వాటిని గుర్తించకపోవచ్చు. మరియు గుర్తుంచుకోండి, దేవుడు ఎల్లప్పుడూ మనతోనే ఉంటాడు. ఆయన సంకేతాలను ఎలా గుర్తించాలో మనం తెలుసుకోవాలి. మిత్రులారా, ఈ రోజు మనం ఇంటి నుండి బయటకు వెళ్ళినప్పుడు మనం చూసే అద్భుతమైన మరియు మర్మమైన శుభ సంకేతాల గురించి నేను మీకు చెప్పబోతున్నాను. అవి మన రోజు ఎలా ప్రారంభమవుతుందో, మన పని విజయవంతమవుతుందో లేదో మరియు దేవుడు ఈ రోజు మనతో ఉన్నాడో తెలియజేస్తాయి. మిత్రులారా, ఇది కేవలం మూఢనమ్మకం కాదు. బదులుగా, ఈ సంకేతాలు ప్రకృతి, విశ్వం మరియు దైవిక శక్తితో అనుసంధానించబడి ఉంటాయి. ఒక వ్యక్తి ఒక ముఖ్యమైన పని కోసం ఇంటి నుండి బయలుదేరినప్పుడల్లా, ప్రకృతి ముందుగానే సందేశాన్ని పంపుతుంది. మనం చేయాల్సిందల్లా వాటిని అర్థం చేసుకోవడం. ఈ సంకేతాలు మన మార్గం శుభప్రదమైనదా కాదా, మనం ముందుకు సాగాలా లేదా కొంతకాలం వేచి ఉండాలా అని మనకు తెలియజేస్తాయి. ఈ జ్ఞానాన్ని మన ఋషులు వేల సంవత్సరాలుగా భద్రపరిచారు. దీనిని ఇప్పుడు వాస్తుశాస్త్రం, జ్యోతిషశాస్త్రం మరియు గ్రంథాలలో శుభ సంకేతాలు లేదా శుభ సంకేతాలు అని మనకు తెలుసు. మిత్రులారా, ఒక వ్యక్తి ఇల్లు వదిలి వెళ్ళినప్పుడు, ఆ సమయంలో వారి శక్తి మరియు విశ్వం యొక్క శక్తి ఒకదానికొకటి ఢీకొంటాయి. ఇది చాలా సూక్ష్మమైన క్షణం. ఈ క్షణంలోనే మీ ప్రయాణం ఎలా జరుగుతుందో దేవుడు నిర్ణయిస్తాడు. ఈ సమయంలో మీకు సరైన సంకేతాలు అందితే, మీ రోజు సరైన దిశలో పయనిస్తుందని మరియు విజయం అనుసరిస్తుందని అర్థం చేసుకోండి. కానీ సంకేతాలు విరుద్ధంగా ఉంటే, దేవుడు మిమ్మల్ని ఆపుతున్నాడని అర్థం చేసుకోండి. ఇప్పుడు కాదు, సమయం అనుకూలంగా లేదు అని చెబుతూ. మరియు ఈ రోజు నేను మీతో పంచుకోబోయే దైవిక జ్ఞానం ఇదే. మిత్రులారా, మీరు ఇంటి నుండి బయలుదేరేటప్పుడు ఒక ఆవు, దూడ లేదా ఆవు ఆవును చూసినప్పుడు మొదటి శుభ సంకేతం వస్తుంది. ఒక ఆవును చూడటం విశ్వంలోని 7 ప్రపంచాల నుండి ఆశీర్వాదం పొందినట్లు శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంటి నుండి బయలుదేరేటప్పుడు ఒక ఆవు మేస్తున్నట్లు లేదా రోడ్డుపై ప్రశాంతంగా కూర్చుని ఉన్నట్లు మీరు చూస్తే, దేవుడే మీ పనిని రక్షిస్తున్నాడని అర్థం చేసుకోండి.
ముఖ్యంగా ఆవు తెల్లగా ఉంటే అది చాలా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. అంటే మీ పనిలో ఎటువంటి అడ్డంకులు ఉండవు మరియు విజయం ఖచ్చితంగా ఉంటుంది. ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు కుక్క తోక ఊపుతూ లేదా మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని ముద్దు చేస్తూ ఉంటే, ఇది కూడా చాలా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. కుక్కను మరణ దూతల నుండి రక్షకుడిగా భావిస్తారు. అది సంతోషంగా మీ వద్దకు వచ్చినప్పుడు ప్రతికూల శక్తి మీ వద్దకు రాదని అర్థం. గ్రంథాల ప్రకారం ఒక కుక్క మీ పాదాల దగ్గర నడుస్తుంటే లేదా మీ కుడివైపున దాటి వెళితే అది చాలా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. మిత్రులారా, మీరు ఇంటి నుండి బయలుదేరేటప్పుడు కొత్తగా పెళ్లైన స్త్రీ, గర్భిణీ స్త్రీ లేదా చిన్న పిల్లవాడిని చూస్తే మీ రోజు శుభప్రదంగా ఉంటుందని ఇది సూచిస్తుంది. ఎందుకంటే ఈ రూపాలన్నీ జీవితాన్ని, కొత్త ప్రారంభాలను మరియు సృష్టిని సూచిస్తాయి. వాటిని చూడటం అంటే మీ పని సృజనాత్మక శక్తితో నిండి ఉంటుందని మరియు విజయం ఖచ్చితంగా ఉంటుందని సూచిస్తుంది. ఒక పిల్లవాడు నవ్వితే లేదా మీ వైపు ఊపితే దేవుడు స్వయంగా మీతో ఉన్నాడని అర్థం చేసుకోండి. మరొక అద్భుతమైన సంకేతం నీటిని చూడటం. ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు ఎవరైనా నీరు పోయడం, ప్రవహించే జలపాతం లేదా కుళాయి నుండి స్వచ్ఛమైన నీరు పోయడం మీరు చూస్తే అది సంపద మరియు విజయానికి సంకేతం. నీటి మూలకం లక్ష్మికి చిహ్నంగా పరిగణించబడుతుంది. స్వచ్ఛమైన, ప్రవహించే నీరు మీ జీవితంలోకి సంపద మరియు అవకాశాలు ప్రవహించబోతున్నాయని సూచిస్తుంది. అయితే నీరు మురికిగా కనిపిస్తే కొన్ని అడ్డంకులు తలెత్తవచ్చని సూచిస్తుంది. అలాంటి సందర్భంలో ఆగి దేవుడిని ప్రార్థించడం మంచిది. మిత్రులారా, బంగారు లేదా పసుపు రంగు వస్తువులను చూడటం కూడా చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇంటి నుండి బయలుదేరేటప్పుడు మీరు పసుపు పువ్వు, పసుపు లేదా బంగారు కాంతితో సూర్యుని మొదటి కిరణాలను చూస్తే సూర్య భగవానుడే మీ మార్గాన్ని ప్రకాశవంతం చేస్తున్నాడని అర్థం. సూర్యోదయంలో శుభ సంకేతాలను చూసే వ్యక్తి ఆ రోజు ప్రతి ప్రయత్నంలోనూ విజయం సాధిస్తాడు అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇంటి నుండి బయలుదేరే ముందు సూర్యుని మొదటి కిరణాలు మీ నుదిటిపై పడితే దానిని దేవుని ఆశీర్వాదంగా భావించండి. ఇప్పుడు మిత్రులారా, ధ్వని సంకేతాల గురించి మాట్లాడుకుందాం. మీరు ఇంటి నుండి బయలుదేరేటప్పుడు శంఖం, గుడిగంట, పిల్లల నవ్వు, పక్షుల గానం లేదా ఎవరికైనా మధురమైన స్వరం వింటే అది చాలా శుభప్రదం. ముఖ్యంగా కోకిల పిలుపు వినడం అదృష్టానికి సంకేతం. ఈ రోజు మీకు అనుకూలమైన రోజు అని మరియు మీరు చేపట్టే ఏ పని అయినా విజయవంతమవుతుందని ఇది సూచిస్తుంది. అయితే మీరు కఠినమైన లేదా గొడవ కలిగించే శబ్దం విన్నట్లయితే ఒక క్షణం ఆగి దేవుని నామాన్ని ప్రార్థిస్తూ మీ ప్రయాణాన్ని తిరిగి ప్రారంభించడం మంచిది. మిత్రులారా, పక్షులను చూడటం కూడా చాలా అర్థవంతమైనది. మీరు ఇంటి నుండి బయలుదేరేటప్పుడు చిలుక, హంస, పావురం లేదా నెమలిని చూస్తే అది చాలా శుభప్రదం.
ఈ పక్షులు వరుసగా ప్రేమ, శాంతి, సందేశం మరియు అదృష్టాన్ని సూచిస్తాయి. ఒక నెమలి రెక్కలు విప్పి నృత్యం చేస్తున్నట్లు కనిపిస్తే, అది రాబోయే రోజుల్లో మీ గౌరవం మరియు గౌరవం పెరుగుతుందని మరియు మీ జీవితంలోకి గొప్ప ఆనందం ప్రవేశించబోతోందని శాస్త్రాలలో చెప్పబడింది. పువ్వుల సువాసన కూడా శుభ సంకేతాలను ఇస్తుంది. ఇంటి నుండి బయలుదేరేటప్పుడు అకస్మాత్తుగా ఎక్కడి నుంచో పూల సువాసన రావడం ప్రారంభిస్తే, లక్ష్మీదేవి మీతో పాటు వస్తోందని అర్థం చేసుకోండి. మీ దారిలో కొన్ని శుభవార్తలు మీకోసం వేచి ఉన్నాయని ఇది సూచిస్తుంది. మిత్రులారా, కొన్నిసార్లు శుభ సంకేతాలు మానవ రూపంలో కూడా వస్తాయి. ఇంటి నుండి బయలుదేరేటప్పుడు ఎవరైనా నవ్వుతూ జై శ్రీరామ్ లేదా జై మాతాది అని చెబితే లేదా మీకు శుభాకాంక్షలు చెబితే, ఇది కూడా దేవుని ప్రేరణ. అలాంటి వ్యక్తుల ద్వారా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి అలాంటి క్షణాలను ఎప్పుడూ విస్మరించవద్దు. ఇప్పుడు వస్తువులు లేదా చిహ్నాలను చూడటం గురించి మాట్లాడుకుందాం. మీరు మీ ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు కొబ్బరికాయ, కుండ, గుడి లేదా ధూపం వేసే యంత్రాన్ని చూసినట్లయితే, అది చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. మీరు ఏమి చేయబోతున్నారో దానిలో దేవుని ఆశీర్వాదాలు మీతో ఉన్నాయని ఇది సూచిస్తుంది. ముఖ్యంగా మీరు రోడ్డుపై రావి లేదా తులసి మొక్కను చూసినట్లయితే, అది మీ పనిలో స్థిరత్వం మరియు విజయాన్ని సూచిస్తుంది. మిత్రులారా, గాలి దిశ మరియు ఉష్ణోగ్రత కూడా ఆధారాలు ఇస్తాయి. మీరు ఇంటి నుండి బయలుదేరేటప్పుడు తేలికపాటి చల్లని గాలి మీ ముఖాన్ని తాకితే, ఈ రోజు మీకు చాలా శుభప్రదమైన రోజు అని అర్థం చేసుకోండి. ఇది విశ్వశక్తికి సంకేతం, ప్రకృతి మీ వైపు ఉందని సూచిస్తుంది. అయితే, గాలి చాలా వేడిగా లేదా బలంగా ఉంటే, దేవుడు కొంత జాగ్రత్త అవసరమని సూచిస్తున్నాడు. మీరు ఇంటి నుండి బయలుదేరేటప్పుడు ఊహించని విధంగా ఒక అపరిచితుడి నుండి సహాయం అందుకుంటే, మీకు మార్గం చూపించడం, పడిపోయిన దాన్ని తీయడం లేదా మిమ్మల్ని చిరునవ్వుతో పలకరించడం వంటివి, ఇది కూడా దేవుడు తన దూతల ద్వారా మిమ్మల్ని రక్షిస్తున్నాడనడానికి శుభ సంకేతం. మరొక ముఖ్యమైన సంకేతం దేవతల వాహనాలను చూడటం. ఉదాహరణకు, మీరు ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు ఎద్దు, గద్ద, ఎలుక, హంస, నెమలి లేదా గుడ్లగూబను చూస్తే, దానికి ప్రత్యేక అర్థం ఉంటుంది. ఉదాహరణకు, ఎద్దు శివుని వాహనం, దానిని చూడటం స్థిరత్వాన్ని సూచిస్తుంది. గద్ద విష్ణువు వాహనం, ఇది విజయం మరియు వేగాన్ని సూచిస్తుంది. మరియు గుడ్లగూబ లక్ష్మి వాహనం, దానిని చూడటం సంపద రాకకు సంకేతంగా పరిగణించబడుతుంది. మిత్రులారా, కొన్నిసార్లు ఇంటి నుండి బయలుదేరేటప్పుడు మనం అకస్మాత్తుగా పాట, శ్లోకం లేదా శ్లోకం యొక్క శబ్దాన్ని వింటాము. ఇది చాలా శుభప్రదంగా కూడా పరిగణించబడుతుంది. మీ చుట్టూ ఉన్న శక్తి దైవికంగా మారిందని మరియు దేవుడు మీతో నడుస్తున్నాడని ఇది సూచిస్తుంది.
ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు తెలుపు లేదా ఆకుపచ్చ వాహనం కనిపిస్తే, అది కూడా శుభప్రదంగా పరిగణించబడుతుంది, ఎందుకంటే ఈ రంగులు శాంతి, వృద్ధి మరియు శ్రేయస్సును సూచిస్తాయి. అయితే, మీరు నలుపు లేదా విరిగిన వాహనాన్ని చూస్తే, మీరు ఆగి, దేవుడిని ప్రార్థించిన తర్వాత, మళ్లీ బయలుదేరాలి. మిత్రులారా, ఇంటి నుండి బయలుదేరేటప్పుడు కుడికన్ను తిప్పడం పురుషులకు శుభప్రదంగా పరిగణించబడుతుంది మరియు స్త్రీలకు ఎడమ కన్ను తిప్పడం. ఇవి మీ శక్తి మరియు విశ్వ తరంగాలు సామరస్యంగా వచ్చినట్లు శారీరక సంకేతాలు. ఇప్పుడు అత్యంత లోతైన సంకేతం, మనశ్శాంతి వస్తుంది. ఇంటి నుండి బయలుదేరేటప్పుడు మీరు లోతుగా ప్రశాంతంగా, నమ్మకంగా మరియు సంతోషంగా ఉన్నట్లు భావిస్తే, ఇది అత్యంత శుభప్రదమైన సంకేతం. దేవుడు మీలో స్థిరపడ్డాడని ఇది సూచిస్తుంది. మనస్సులో భయం లేనప్పుడు, హృదయం అంతా బాగానే ఉంటుంది అని చెప్పినప్పుడు, ఇది దేవుని స్వరం. మిత్రులారా, ఈ సంకేతాలన్నీ మనం ప్రతిదాన్ని అనుమానించాలని లేదా ప్రతి క్షణం భవిష్యత్తు వైపు చూడాలని అర్థం కాదు. విశ్వం యొక్క శక్తి పట్ల మనం అప్రమత్తంగా ఉండాలని వాటి అర్థం. దేవుడు ప్రతి క్షణం మనతో ఉంటాడు. అతను సంకేతాల ద్వారా మాత్రమే సంభాషిస్తాడు. కొన్నిసార్లు ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు తేలికపాటి వర్షం పడటం శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. ఇది విశ్వం మీ చర్యలను శుద్ధి చేస్తోందని మరియు అన్ని చెడులు కొట్టుకుపోబోతున్నాయని సూచిస్తుంది. వర్షపు చినుకులు లక్ష్మీదేవి ఇచ్చిన వరం అని భావిస్తారు. మీరు ఇంటి నుండి బయలుదేరేటప్పుడు రోడ్డుపై పడి ఉన్న నాణెం లేదా మెరిసే వస్తువును కనుగొంటే, అది సంపద యొక్క తలుపులు తెరుచుకుంటున్నాయనడానికి సంకేతం. దాన్ని తీసుకొని దేవునికి నమస్కరించి కృతజ్ఞతాభావాన్ని తెలియజేయండి. స్నేహితులారా, చివరగా అతి ముఖ్యమైన విషయానికి ఏమిటంటే, మీరు ఇంటి నుండి దేవుని పేరుతో బయలుదేరితే ప్రతి గుర్తు మీకు అనుకూలంగా మారుతుంది. పరిస్థితులు ఎలా ఉన్నా, మీ విశ్వాసం బలంగా ఉన్నప్పుడు దేవుడే మీ అడుగుల దిశను నిర్ణయిస్తాడు. కాబట్టి మీరు తదుపరిసారి ఏదైనా పని కోసం ఇంటి నుండి బయలుదేరినప్పుడు ఒక్క క్షణం ఆగి దేవుని నామాన్ని స్మరించుకుని మీ చుట్టూ ఏమి జరుగుతుందో గమనించండి. ప్రకృతి ప్రతిసారీ మీతో మాట్లాడుతుంది కాబట్టి మనం వినడం నేర్చుకోవాలి. మిత్రులారా, మీరు ఎప్పుడైనా ఇంటి నుండి బయలుదేరి శుభ సంకేతం అందుకున్న తర్వాత అద్భుతమైన రోజును గడిపినట్లయితే, దయచేసి ఈ శక్తి మొత్తం కుటుంబాన్ని చేరుకోవడానికి జై శ్రీ హరి లేదా జై మాతా లక్ష్మి అని క్రింద వ్యాఖ్యానించండి. మరియు మీరు ఈ వీడియోను ఆస్వాదించినట్లయితే దయచేసి దీన్ని లైక్ చేయండి మరియు మీ ప్రియమైన వారితో షేర్ చేయండి. తద్వారా వారు ఈ దైవిక సంకేతాలను కూడా అర్థం చేసుకోగలరు. మరియు అవును, ఛానెల్కు సభ్యత్వాన్ని పొందడం మర్చిపోవద్దు, ఎందుకంటే మేము ప్రతిరోజూ మీ జీవితానికి వెలుగు మరియు శ్రేయస్సును తెచ్చే అద్భుతమైన, మర్మమైన మరియు ఆధ్యాత్మిక రహస్యాలను మీకు అందిస్తున్నాము. గుర్తుంచుకోండి మిత్రులారా, మీరు శుభ సంకేతాలను గుర్తించడం ప్రారంభించినప్పుడు జీవితంలో ప్రతి అడుగు సురక్షితంగా మారుతుంది, ప్రతి దిశ శుభప్రదంగా మారుతుంది.
దేవుడు ఎల్లప్పుడూ సంకేతాల రూపంలో మనతో పాటు ఉంటాడు. మన దృష్టి మరియు ఉద్దేశాలను స్వచ్ఛంగా ఉంచుకోవాలి. కాబట్టి మీరు తదుపరిసారి ఇంటి నుండి బయలుదేరినప్పుడు విశ్వాసం, విశ్వాసం మరియు చిరునవ్వుతో బయటకు అడుగు పెట్టండి, ఎందుకంటే దేవుడు ఆ క్షణంలోనే మీతో నడిచే అవకాశం ఉంది. కాబట్టి మిత్రులారా, దేవుడు స్వయంగా మీ ఇంటిని సందర్శించబోతున్నాడని మరియు మీ విధి యొక్క తాళం తెరవబోతున్నాడని సూచించే 10 దైవిక సంకేతాలు ఇవి. మీ జీవితంలో ఈ సంకేతాలలో దేనినైనా మీరు చూస్తున్నట్లయితే భయపడకండి, కానీ నవ్వండి, ఎందుకంటే దేవుడు మీ ప్రార్థనలను విన్నాడని మరియు ఇప్పుడు మీ జీవితంలో పెద్ద మార్పు రాబోతోందని అర్థం. గుర్తుంచుకోండి స్నేహితులారా, మనం ఆయనను పూర్తి విశ్వాసంతో, పూర్తి ప్రేమతో మరియు ఎటువంటి స్వార్థపూరిత ఉద్దేశ్యం లేకుండా గుర్తుంచుకున్నప్పుడు దేవుడు వస్తాడు. హృదయం స్వచ్ఛంగా ఉండి, ఉద్దేశాలు నిజమైతే, దేవుడు స్వయంగా ఒక వ్యక్తి జీవితంలోకి దిగివస్తాడు. కాబట్టి ప్రతి ఉదయం దేవుని నామాన్ని జపించండి. మీ ఇంట్లో సానుకూల శక్తిని వ్యాప్తి చేయండి మరియు ప్రతి పనిని భక్తితో చేయండి, మరియు మీ విధి రాత్రిపూట ఎలా మారుతుందో చూడండి. మిత్రులారా, మీరు ఈ వీడియోను ఆస్వాదించినట్లయితే, ఈ శుభ సంకేతాలలో దేనినైనా మీరు అనుభవించినట్లయితే, దయచేసి దిగువ వ్యాఖ్యలలో జై శ్రీ హరి లేదా జై మాతా లక్ష్మి అని వ్రాయండి. తద్వారా దేవుని ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ మీపై ఉంటాయి. మరియు అవును, వీడియోను లైక్ చేయండి మరియు మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. తద్వారా దేవుడు సందర్శించబోతున్నప్పుడు ఎలాంటి అద్భుతమైన సంఘటనలు జరుగుతాయో వారు కూడా తెలుసుకోగలరు. మరియు మీరు ప్రతిరోజూ అలాంటి ఆధ్యాత్మిక మరియు ప్రేరణాత్మక వీడియోలను చూడాలనుకుంటే, ఇప్పుడే ఛానెల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ చిహ్నాన్ని నొక్కండి. తద్వారా మేము కొత్త వీడియోను అప్లోడ్ చేసినప్పుడల్లా మీరు అతని ఆశీర్వాదాలను పొందే మొదటి వ్యక్తి అవుతారు. గుర్తుంచుకోండి, దేవుడు ప్రతిచోటా ఉన్నాడు. విశ్వాసంతో ఆయనను అనుభూతి చెందండి. ప్రతిరోజూ ఏదైనా మంచి చేయండి. ప్రతి పనికి ప్రేమను జోడించండి మరియు ప్రతి పరిస్థితిలో దేవుని నామాన్ని ప్రార్థించండి. ఎందుకంటే ప్రేమ మరియు భక్తి ఉన్నచోట దేవుడు స్వయంగా వస్తాడు. మరో దివ్య రహస్యం మరియు ఆధ్యాత్మిక కథతో తదుపరి వీడియోలో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు జై శ్రీ హరి, జై మాతా లక్ష్మీ.